అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. వెల్లుల్లి మాగాయ నిలవ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇది అన్నంలోకే కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా సూపర్గా ఉంటుంది. ఉదయాన్నే టిఫిన్ తయారు చేసుకున్నప్పుడు మనం చట్నీ చేసుకోలేదు అనుకుంటే ఇలా ఈ పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ముందుగా ఈ వెల్లుల్లి మాగాయ పచ్చడి తయారు చేయడానికి ఒక యాభై చిన్న రసాలు తీసుకున్నాను. ఇవి ఇలా మొత్తం అంతా కూడా శుభ్రంగా కడిగేసి వీటిని ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను చూపించిన విధంగా మొత్తం అన్నీ చెక్కేసుకోండి. అంటే కత్తిపేట అయినా పర్వాలేదు, మీకు దేంతో కన్వీనియంట్గా ఉంటే అలా పీలరైనా లేదా చాక్ అయినా పై పొట్టంతా మొత్తం పసరు అనేది లేకుండా మొత్తం కాయలన్నీ కూడా చెక్కేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే మామిడికాయలు పచ్చడి పెట్టుకునేటప్పుడు ఉదయాన్నే ఇలా కట్ చేసుకుంటే మనకి ఎండ వచ్చే టయానికి మొత్తం ఇదంతా ముక్కలు కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా పీలర్ పెట్టి మొత్తం చెక్కేసుకోండి. ఇవి యాభై కాయలు, యాభై కాయలు కాబట్టి మనకి ఈజీగా అయిపోతుంది. వీటిని ఫస్ట్ ఇలా అడ్డంగా ఘాట్లు పెట్టుకోవాలి. చెక్కేసిన తర్వాత ఇలా అడ్డంగా పెట్టిన తర్వాత మళ్ళీ నిలువుగా కూడా పెట్టుకోండి ఘాట్లు అనేవి. ఇలా పెట్టడం వల్ల మనకి తొందరగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఏ సైజులో కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవడానికి ఇలా అయితే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. మామూలుగా అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉల్లిపాయలు ఎలా కట్ చేస్తాం అలా కట్ చేసుకోవచ్చు. మనం ఈజీ మెథడ్ అయితే అడ్డంగా నిలువుగా ఘాట్లు పెట్టుకుంటే మామిడికాయకి మనం ఈజీగా కట్ చేయొచ్చు. పిల్లలే కూడా కట్ చేయొచ్చు, పెద్దవాళ్ళనే కాదు. ఇలా ఒక్కొక్కరు ఘాట్లు పెడుతుంటే మరొకరు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నారు కదా. మొత్తం అయితే నాకు ఇవన్నీ కటింగ్ చేసిన తర్వాత మూడు కొంచాల ముక్కలైన యాభై కాయలకి. ఈ కొంచెంతో ఒకసారి కొలుచుకోవాలంటే మనం పెట్టుకునేది ఎక్కువ పచ్చడి కాబట్టి మనకి తవ్వలు కొంచాలు లెక్కల్లో అయితేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. కొర కొలతలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంకా మీకు పచ్చడి అనేది మళ్ళీ సంవత్సరం వరకు అసలు పాడవదు, సంవత్సరం సంవత్సరం పైనే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఇంకా రెండు సంవత్సరాలైనా అలాగే ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. మనం ఏ పెట్టుకున్న రోజు పచ్చడి టేస్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది. నేను ఇలా అయితే కొంచెంతో మొత్తం కొలిచేసాను. ఇలా కొలిస్తే మొత్తం మూడు కొంచాలు ముక్కలైనవి. ఈ మూడు కొంచాల ముక్కల్ని నేను ఎండలో అయితే ఒక చీర ఆరబెట్టి ముందు చీర అనేది తడిపేసుకుని ఆరబెట్టేసాను. ఆరబెట్టిన తర్వాత దాని మీద ఇలా ముక్కలన్నీ కూడా పరిచేసుకోవాలి. మా అమ్మగారు అయితే ఆరబెడుతున్నారు చూసారా. ఇలా పలచగా వేసుకుంటే మనకి ఈజీగా తొందరగా ఆరిపోతాయి ముక్కలు అనేవి. ఇలా సన్నగా కట్ చేసాం కదా, చూడండి ఎంత సన్నగా కట్ చేసామంటే ఇలా కట్ చేసాం. అందువల్ల వెంటనే మనకి ఆరిపోతాయి. మనకైతే ఆరడానికి నాలుగు నుంచి ఐదు గంటలు పడుతుంది. ఇవి ఆవకాయ మిరపకాయలు. ఇవి అయితే కారం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, ఘాటు తక్కువగా ఉంటుంది. అందువల్ల పిల్లలు కూడా ఈజీగా తినగలేలా ఉంటుంది. ఇలా ఎండ ఈ ఎండుమిరపకాయలు ముచ్చుకులు తీసేసి ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఒక పూట అంతా కూడా ఆరబెట్టండి. ఎండ ఎక్కువగా ఉన్న రోజు మనం ఈ పచ్చడి అనేది పెట్టుకుంటే మనకు అసలు పచ్చడి అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేనైతే కారం ఆడించేసాను. ఈ వెల్లుల్లిపాయలు ఇలా రేకల కింద తీసుకుని ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు, ఇవి అర కేజీ వెల్లుల్లిపాయలు రేకలు తీసేసుకుని మిక్సీ పట్టించేసుకోండి. అంటే బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా. ఇప్పుడు మెంతులు మెంతులు అయితే నేను నూట యాభై గ్రాములు తీసుకున్నాను. యాభై కాయలకి నూట యాభై గ్రాములు బాగా వేపాలి. ఇలా చూసారా, నేను చూపించిన విధంగా బ్రౌన్ కలర్ బంగారు రంగు వచ్చే వరకు కూడా వేపేసి వీటిని మిక్సీ పట్టించేయండి. మెత్తగా పొడుగు కింద పట్టి ఇలా పట్టించాలి నేను చూపించిన విధంగా. కళ్ళుప్పు తీసుకున్నాను, ఒక కేజీ ఉప్పు అయితే తీసుకుని దీన్ని ముందుగా ఎండలో పోసి ఎండలో ఆరబెట్టిన తర్వాత ఇలా మిక్సీ పట్టించాను. మిక్సీ పట్టించిన తర్వాత చూడండి ఎంత మెత్తగా పట్టించాను. కళ్ళుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది, పచ్చడి అనేది అసలు పాడవదు. ఇప్పుడు దీన్ని ఒకసారి ఎండలో ఆరబెట్టుకోవాలి, అంటే ఉండలు కట్టకుండా ఉంటుంది ఎండలో ఆరబెట్టడం వల్ల. నేను ఇప్పుడు ఆల్రెడీ మామిడికాయ ముక్కలు అనేవి ఎండిపోయినాయి. మూడు కొంచాల ముక్కలు ఎండబెట్టాను కదా, ఒక కొంచెం ముక్కలు తీసుకున్నాను నేను. అంటే మొత్తం అందులో వాటర్ అంతా ఆరిపోయేటప్పటికి. ఈ నూట యాభై గ్రాములు మెంతులు పిండి చేశాను కదా, పిండి కూడా వేసేయండి. కారం అయితే మూడు తవల కారం వేస్తున్నాను. అంటే ఒక కేజీ ఎండుమిరపకాయలు ఆడించుకుంటే మీకు మూడు తవల కారం అయితే అవుతుంది. ఈ యాభై కాయలు మావకాయ పచ్చడి పెట్టుకోవాలనుకుంటే మీరు ఒక కేజీ ఎండుమిరపకాయలు ఆడించుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ మిక్సీ పట్టించిన సాల్ట్ ఉంది కదా, ఈ ఉప్పుని ఒక తవుడు తవన్నర వేసుకుంటున్నాను. ఇది తవన్నర అయితే సరిపోతుంది. మూడు తవల కారం అయితే అందులో సగం తవన్నర సాల్ట్ వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలపాలి. నేనైతే ఆయిల్ అయితే రెండు ప్యాకెట్లు వేరుశనగ నూనె తీసుకున్నాను. నువ్వుల నూనెతో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఒక ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసి వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలపాలి. ఈ సాల్టు, కారం, మెంతిపిండి ఇవన్నీ కూడా వేసాం కదా, ఇదంతా ప్రతి ముక్కకి పట్టేలాగా మొత్తం అంతా కలపాలి. మనం కలుపుతుంటేనే ఇది ఊటొచ్చేస్తూ ఉంటుంది.
సరే, ఎంత బాగా వస్తుందో చూస్తుంటే నోరూరిపోతుంది. ఈ వెల్లుల్లిపాయ కారం వేయడం అనేది హెల్త్కి చాలా మంచిది. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల హెల్త్కి అయితే సూపర్. ఇంకా అసలు బ్యాడ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అవి ఉండవు. హార్ట్కి అయితే చాలా మంచిది. మనం షుగర్ ఉన్న వాళ్ళు ఈ పచ్చడి వేసుకున్న అసలు ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఇందులో ఆవపిండి అది వేయట్లేదు, మెంతిపిండి వేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి. హెల్త్కి అయితే సూపర్గా ఉంటుంది. అందరూ కూడా తినచ్చు. ఈ పచ్చడి వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రావు. చూసారా, మెంతిపిండి వేస్తున్నాను కదా. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం నేను చూపించిన విధంగా ఒక డబ్బాలో కానీ లేదా ఒక జాడి, లేకపోతే మీరు గాజు సీసా ఉంటుంది కదా, అందులో అయినా సరే ఇలా స్టోర్ చేసుకోండి. ఇలా మూడు రోజుల తర్వాత మూడో రోజుని ఇంకొక కేజీ ఆయిల్ అయితే వేసేసి మొత్తం అంతా కూడా తిరగ కలిపేయాలి. నేనైతే మా పెళ్ళైన కొత్తలో అయితే మేము ఇదంతా కూడా రోట్లో వేసి కుమ్మేవాళ్ళం. ముందు మామిడికాయ ముక్కలన్నీ కూడా రోట్లో వేసి కుమ్మి తర్వాత మళ్ళీ మెంతులు పౌడర్ రోట్లోనే చేసేదాన్ని. వెల్లుల్లిపాయలు కూడా రోట్లోనే పోటేసి ఇవన్నీ కూడా కారం అన్నీ కూడా వేసి రోట్లోనే ఇలా చేసేసుకుని ఆయిల్ తర్వాత ఇంటికి వచ్చి కలుపుకునేదాన్ని. రోట్లో కుమ్మేసిన తర్వాత ఇలా ఆయిల్ వేసి కలిపేదాన్ని. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రోజు ఏ రోజు పెట్టుకుంటే ఆ రోజే తినేయచ్చు. సూపర్గా ఉంటుంది. Please subscribe.